అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్టార్ట్ అవుతా ఉన్నాయి. మరి దాన్ని ఉద్దేశించుకొని బడిబాట ప్రోగ్రాం ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రతిష్టాత్మకంగా ఈ బడిబాట ప్రోగ్రాం మొత్తం ఈ మంత్ మొత్తం కూడా చేయడం జరుగుతూ ఉంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వ స్కూళ్ళల్లో ఎంత మంచి సదుపాయాలు మనం ప్రొవైడ్ చేస్తా ఉన్నాం, అది ప్రజలకంతా తెలియజేయడం. అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా అంటే అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ ఎవరైతే ఉన్నారో చాలా మటుకు ఇప్పుడు ఆ ప్రతి టీచర్ కూడా ప్రతి ఇంటింటికి తిరిగి డోర్ టు డోర్ సర్వే చేసి ఎవరైతే ఇంకా అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ అంటే స్కూల్ కి వెళ్ళని వాళ్ళు ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి స్కూల్ కి జాయిన్ చేయాలనేసి ఒక మంచి ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపడతా ఉంది. సో అది మంత్ మొత్తం కూడా మనకు కంటిన్యూ అవుతూ ఉంటది. సో ప్రభుత్వ టీచర్లు అందరూ కూడా కానివ్వండి, అక్కడ లోకల్ లెవెల్ పంచాయత్ సెక్రటరీస్ కానివ్వండి, లోకల్ ఫీల్డ్ లెవెల్ ఫంక్షన్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారు. బట్ ముఖ్యంగా ప్రభుత్వ టీచర్లు అందరూ కూడా ఇంటింటికి తిరిగి out of school children identify చేసి వాళ్ళందరినీ కూడా మన ప్రభుత్వ స్కూళ్ళల్లో ఎన్రోల్మెంట్ చేసి తద్వారా వాళ్ళందరికీ మంచి భవిష్యత్తు కల్పించాలని ఒక మంచి ఉద్దేశంతో మనం ఈ ప్రోగ్రామ్ కార్యక్రమం లేదా వాళ్ళకందరూ కూడా అవగాహన కల్పించాలనేసి ఆ రిక్వెస్ట్ చేస్తూ మరొకసారి ఇక్కడికి వచ్చిన అందరికి కూడా ఆ ధన్యవాదాలు తెలుపుతూ, సో మనం ఇప్పుడు టెన్ కే వాక్ అనేసి పెట్టుకున్నాం. అందరికీ పాసిబుల్ కాకపోవచ్చు. సో ఎవరికన్నా కొద్దిగా ఇబ్బంది కనిపిస్తే వాళ్ళు మధ్యలోనే ఆపేయచ్చు. ఎందుకంటే మనకి ఆల్రెడీ ఆ మధ్యలో చాలా ప్లేసెస్ లో కూడా ఇంకా కొద్దిమంది స్టూడెంట్స్ వాళ్ళందరూ కూడా జాయిన్ అవుతా ఉన్నారు. సో రిలే వాక్ అనేసి అందుకే పెట్టినాం. సో చాలా మంది కూడా మనకి మధ్యలో జాయిన్ అవుతారు. సో ఎవరికైనా ఇబ్బంది కనిపిస్తే కొద్దిసేపు వరకు చేసి వాళ్ళు ఆపచ్చు. సో ఉద్దేశం ఇంపార్టెంట్. సో ఆ ఉద్దేశంలో పార్టిసిపేట్ చేసినందుకు మనం అందరం కూడా గర్వపడాల్సిన అవసరం ఉంటుంది. సో మరొకసారి ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు చేస్తూ ఈ బడిబాట కార్యక్రమాన్ని సో మనం అఫీషియల్ గా మన జిల్లాలో ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నాం. ఈరోజు ర్యాలీని కూడా ప్రారంభించుకోబోతా ఉన్నాం. Thank you అందరూ.
ప్రస్తావనమేదైనా రాష్ట్రాధినేతకైన దేశాధినేతకైన బడిలోనే మొదలైంది ప్రస్తావనమేదైనా. అందుకే చదివిద్దాం, మంచి బుద్ధులందిద్దాం. అందమైన లోకము అందరికీ సొంతము, నవభారత నిర్మాణం చదువుతోనే సాధ్యం.
బడి చక్కని బడి, రంగు రంగుల బొమ్మలున్నవి మా ఊరి బడిలో. చక్కనైన చదువు ఉన్నది మా బస్తీ బడిలో. రేలా రే.
సమాజ మార్పుకు పునాదులు ప్రభుత్వ పాఠశాలలు, విద్యా ఫలాలు అందరికీ అందించే నిలయాలు. సమాజ మార్పుకు పాఠశాలలు విద్యా ఫలాలు అందరికీ అందించే నిలయాలు. అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా.
కళ్ళు తెరిచి చూడవమ్మ ఓ చదువులమ్మ, మనసుంటే వినవమ్మ మా చదువులమ్మ. తల్లి నీ ఒడిలోన భావి భారత పౌరులు కరువాయే, కార్పొరేటు బడిలోన బాల్యమే బలియాయే. కళ్ళు తెరిచి చూడవమ్మ ఓ చదువులమ్మ, మనసుంటే వినవమ్మ మా చదువులమ్మ, మనసుంటే వినవమ్మ మా చదువులమ్మ. కార్పొరేటు కాలేజీ పాఠశాలల తీరు, గాలి వెలుతురు రాదు, జైలు గది తీసిపోదు.
పనికి ఎందుకు తొందర, చదువుకో ముందర. పనికి ఎందుకు తొందర? మన ఊరు మనబడిని మనమే కాపాడుకుందాం. మన ఊరు మనబడిని, మన ఊరు మనబడిని. సత్తాగల పిల్లలు,
బడియుడు పిల్లలు, బడియుడు పిల్లలు, బడియుడు పిల్లలు.
ముందుకు పోతున్నటువంటి మన మెదక్ జిల్లా, మరి మన కలెక్టర్ గారు ఒక ఇన్నోవేటివ్ కలెక్టర్ అని నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మరి వారి ఆధ్వర్యంలో అవనికి వెలుగు,
పనికి ఎందుకు తొందర, పనికి ఎందుకు తొందర, విద్య నేర్చుకో, విద్య నేర్చుకో, చదువు లేని పిల్లలు.
విలువ పెంచుకో. సత్తాగల పిల్లలు, అవనికి వెలుగు, అవనికి.
అందిద్దాం సమ సమాజ.
Four, five, two, H, nine. Get up alert. Attention. Back. Turn this side.
ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు, ప్రభు.